బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం రాబోయే 12 గంటల్లోపు వాయుగుండంగా బలపడనుంది. ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాల వెంట కదులుతూ ఏపీలో అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉంది. బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం కనిపిస్తుంది. ఇక రాయలసీమ, కోస్తా జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ ప్రకటించారు. ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇక నంద్యాల, అనంతపురం, బాపట్ల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, అలాగే పల్నాడు, కర్నూలు జిల్లాకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. తాజా వాతావరణ పరిస్థితులపై ఏపీ హోంమంత్రి అనిత విపత్తు నిర్వహణ సంస్థ అధికారులతో సమీక్ష నిర్వహించారు. అత్యవసరమైతే తప్ప ఎవరు కూడా ప్రయాణాలు చేయరాదని సూచించారు. భారీ వర్ష సూచన నేపథ్యంలో సహాయక చర్యలు పాల్గొనేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, పోలీసు, ఫైర్ సిబ్బంది సిద్ధంగా ఉండాలని హోంమంత్రి ఆదేశించారు. జిల్లాలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్స్ 24 గంటలు కూడా అలర్ట్ గా ఉండాలన్నారు. ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని, ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలన్నారు అనిత. ఇదే విషయానికి సంబంధించి latest updates AP bureau chief Harikishan అందించడానికి సిద్ధంగా ఉన్నారు. హరికిషన్,
దీపిక, బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారి తీరం దాటుతున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. హోంశాఖ మంత్రితో పాటు అలాగే విపత్తి నిర్వహణ సంబంధించినటువంటి శాఖ అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. ఎప్పటికప్పటికీ కూడా వాయుగుండానికి సంబంధించి పూర్తిగా సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ముఖ్యంగా ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాల వైపు ఈ వాయుగుండం అనేది తీవ్రంగా కదులుతోంది అల్పపీడనము. అయితే ఈ 12 గంటల్లో ఇది మరింత బలపడేటటువంటి అవకాశం ఉందన్నటువంటి హెచ్చరికల నేపథ్యంలో పూర్తిగా కూడా సిద్ధమయ్యారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అప్రమత్తం చేయడంతో పాటు అలాగే టోల్ ఫ్రీ నెంబర్లను ఇమీడియట్ గా అందుబాటులో తేవడం జరిగింది. హోంమంత్రి అనిత ఎప్పటికప్పటికి కూడా అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోపక్క దక్షిణ కోస్తా రాయలసీమలో అతి భారీ నుంచి భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. బలమైన ఈ ఈదురుగాలులు అలాగే పూర్తిగా కూడా వాతావరణం అనుకూలించకపోవడంగా ఉంటుంది. కాబట్టి ఎంత వీలైతే అంత ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని, ఏదైనా అత్యవసర పరిస్థితి ఎదురైతే తప్ప ఆ ప్రయాణాలు అంటే బయటికి రావద్దని చెప్పేసి కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ముఖ్యంగా నేషనల్ డిజాస్టర్ రెస్క్యూ ఫోర్స్ తో పాటు state disaster rescue force, NDRF, SDRF దళాలను కూడా పూర్తిగా సిద్ధంగా ఉంచారు. వారిని కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేశారు. వారితో పాటు పోలీసు మరియు ఫైర్ సిబ్బందిని కూడా సిద్ధంగా ఉంచారు. మరోపక్క రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ సైతం కూడా అధికారులను ఆదేశిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ఎప్పటికప్పటికి కూడా మానిటరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం ముఖ్యమంత్రి ఇటు విదేశాలకు వెళ్లడం, అలాగే IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ సైతం ఆస్ట్రేలియాలో ఉండడంతో ప్రస్తుతం మంత్రులే కంప్లీట్ గా ఇప్పుడున్నటువంటి పరిస్థితిని ఎప్పటికప్పటికీ కూడా అధికారులతో మానిటరింగ్ చేస్తూ అధికారులకు అంటే కింది స్థాయి అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ముఖ్యంగా కంట్రోల్ రూమ్స్ అయితే ఏర్పాటు చేశారు. 24 గంటలు అలర్ట్ గా ఉండాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేశారు. ప్రధానంగా ఎక్కడ కూడా ప్రాణ నష్టం అనేది జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అలాగే ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ముఖ్యంగా వాతావరణ పరిస్థితులపై ప్రజలకు ఎప్పటికీ కూడా హెచ్చరిక జారీ చేస్తూ ప్రత్యేకంగా మెసేజ్ పంపాలని చెప్పేసి కూడా ఆదేశించారు. ముఖ్యంగా ఎవరైతే నీటి వల్ల అంటే వర్షాల వల్ల, అలాగే లోతట్టు ప్రాంత ప్రజలు కానీ, లేదంటే ఆ వర్షాల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్లను కూడా అలర్ట్ చేయడం జరిగింది. 112 తో పాటు 1070, అలాగే 1800 425 0101. సో ఈ నెంబర్లకు ఇమీడియట్ గా ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా ఇమీడియట్ గా కాల్ చేయాలని చెప్పేసి కూడా అధికారులు సూచిస్తున్నటువంటి ఆ పరిస్థితి కూడా లేకపోలేదు. ముఖ్యంగా ఒకసారి మనం చూసుకుంటే ఈ అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో నిన్నటి నుంచి కూడా అతి భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లో కురవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే నెల్లూరు, తిరుపతి, సో ఈ సైడ్ ఎక్కువ రాయలసీమకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో అత్యధికంగా భారీ వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా తిరుపతిలో 92 మిల్లీమీటర్ల వర్షపాతం, అలాగే నెల్లూరు జిల్లాలో 60.80 మిల్లీమీటర్ల వర్షపాతం, చిత్తూరు 39.5 మిల్లీమీటర్ల వర్షపాతం రికార్డు స్థాయిలో కూడా నమోదైంది. ఈ నేపథ్యంలోనే ఎప్పటికప్పటికీ కూడా వాతావరణ శాఖ అధికారులతో పూర్తిగా సమీక్షా సమావేశాలు నిర్వహించుకుంటూ అంచనాలు వేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ముఖ్యంగా అందరూ చెప్తున్నారు పొంగి పొంగి అంటే ఈ వాగులు కానీ ఆ వంకలు కానీ ఇప్పుడున్నటువంటి వర్షాలకు వరదల రూపంలో పోటెత్తుతాయి. ఈ నేపథ్యంలోనే గతంలో చాలా సంఘటనలు జరిగాయి. వాగుల్లోకి అంటే ఈతలకు వెళ్ళడం, అలాగే ఆ వాగులు దాటే ప్రయత్నం చేయడం, అలాగే రహదారులకు మధ్యలో ధైర్యం చేసి వాహనాలను అవతలకి తీసుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా దయచేసి మానుకోవాలని చెప్పేసి కూడా పూర్తిగా కూడా విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి ఎంపీ ప్రఖర్ జైన్ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోపక్క ఎవరికి వారు అంటే వ్యక్తిగతంగా ఏ ఏ ప్రాంతాల్లో పిడుగులు పడుతున్నాయి, అలాగే పెద్ద ఎత్తున ఉరుములు వస్తున్నాయి, అలాగే భారీ వర్షం పడుతుంది అన్న దానికి సంబంధించి అలర్ట్ చేసేలా ప్రత్యేకంగా ఏదైతే ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో పనిచేస్తుందో సో ఆర్టీజీఎస్ కి సంబంధించి కంప్లీట్ గా కూడా అప్రమత్తంగా ఉంది. ఎప్పటికప్పుడు సంబంధిత అక్కడ ఉన్నటువంటి ప్రజల సెల్ ఫోన్లకు ఎస్ఎంఎస్ ద్వారా అలర్ట్ చేసేటటువంటి పరిస్థితి కూడా తాజాగా ఉంది. మొత్తానికి మాత్రము అల్పపీడన ప్రభావంతో ఇటు కంప్లీట్ గా దక్షిణ కోస్తాతో పాటు ప్రధానంగా రాయలసీమలో అతి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా సమస్య వస్తే తమకు సమాచారం అందివ్వాలని చెప్పి కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీపిక.
Right Harikishan, thank you. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం నేపథ్యంలో రాబోయే 12 గంటల్లోపు వాయుగుండంగా బలపడనుంది. ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాల వెంట కదులుతూ ఏపీలో అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉంది. బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ, కోస్తా జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేశారు. ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇక నంద్యాల, అనంతపురం, బాపట్ల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా పల్నాడు, కర్నూలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక తాజా వాతావరణ పరిస్థితులపై ఏపీ హోంమంత్రి అనిత విపత్తు నిర్వహణ సంస్థ అధికారులతో సమీక్ష నిర్వహించారు. అత్యవసరమైతే తప్ప ఎవరు కూడా ప్రయాణాలు చేయరాదని సూచించారు. భారీ వర్ష సూచన నేపథ్యంలో సహాయక చర్యలు పాల్గొనేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, పోలీసులు, ఫైర్ సిబ్బంది కూడా సిద్ధంగా ఉండాలని హోంమంత్రి ఆదేశించారు. జిల్లాల్లో కంట్రోల్ ఏర్పాటు చేసినటువంటి కంట్రోల్ రూమ్స్ 24 గంటలు కూడా అలర్ట్ గా ఉండాలన్నారు. ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని, ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం రాబోయే 12 గంటల్లోపు వాయుగుండంగా బలపడనుంది. ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాల వెంట కదులుతూ ఏపీలో అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉంది. బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ, కోస్తా జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేశారు. ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా నంద్యాల, అనంతపురం, బాపట్ల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇక పల్నాడు, కర్నూలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు.